రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్. డిసెంబర్ 31లోపు e-KYC పూర్తి చేయకపోతే రేషన్ బంద్. రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులందరికీ పౌర సరఫరాల శాఖ కీలక హెచ్చరిక జారీ చేసింది. రేషన్ కార్డులో పేరున్న ప్రతి సభ్యుడు తప్పనిసరిగా డిసెంబర్ 31లోపు e-KYC పూర్తి చేయాలి అని స్పష్టం చేసింది. నిర్ణీత గడువులోగా బయోమెట్రిక్ నమోదు చేయని యూనిట్లకు రేషన్ సరఫరా నిలిపివేస్తామని అధికారులు తేల్చి చెప్పారు. ఈ ప్రకటనతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారుల్లో ఆందోళన నెలకొంది. e-KYC ఎందుకు తప్పనిసరి చేసింది? పౌర సరఫరాల శాఖ ప్రకారం నకిలీ లబ్ధిదారులను తొలగించడం, నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రేషన్ సరఫరా చేయడం, ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో పారదర్శకత తీసుకురావడం, ఈ లక్ష్యాలతోనే e-KYC ప్రక్రియను తప్పనిసరి చేశారు. గత రెండేళ్లుగా ఈ ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ ఇంకా చాలామంది పూర్తి చేయకపోవడంపై అధికారులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. e-KYC పూర్తి చేయకపోతే ఏమవుతుంది? డిసెంబర్ 31 తర్వాత కూడా e-KYC పూర్తి చేయని రేషన్ యూనిట్లకు రేషన్ సరఫరా నిలిపివేత, కుటుంబ సభ్యుల సంఖ్య తగ్గించి లెక్కింపు, రేషన్ కోటా రద్దు అయ్యే అవకాశం, ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై ప్రభావం వంటి సమస్యలు ఎదురయ్యే ప్రమాదముంది. e-KYC ఎలా చెయ్యాలి? రేషన్ కార్డులో పేరున్న ప్రతి సభ్యుడు సమీపంలోని రేషన్ షాప్కు వెళ్లాలి. ఈ పాస్ మెషీన్లో బయోమెట్రిక్ వేలిముద్రలు నమోదు చేయించాలి. కుటుంబ సభ్యులందరికీ వేరువేరుగా e-KYC చెయ్యాలి. ఒక్క సభ్యుడు మిస్సైనా యూనిట్ పూర్తి అయినట్లు పరిగణించరు. టెక్నికల్ సమస్యలపై కార్డుదారుల ఆవేదన. కొన్ని ప్రాంతాల్లో వేలిముద్రలు మ్యాచ్ కాకపోవడం, ఈ పాస్ మెషీన్ పనిచేయకపోవడం, సర్వర్ సమస్యలు వల్ల e-KYC పూర్తి కావడం లేదని కార్డుదారులు ఫిర్యాదు చేస్తున్నారు. ఈ కారణాల వల్లే గడువు పొడిగించాలని ప్రభుత్వం వద్ద డిమాండ్ చేస్తున్నారు. టెక్నికల్ సమస్య మా తప్పా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కొత్త రేషన్ కార్డుదారులకు మరో సమస్య. ఇటీవల కొత్తగా రేషన్ కార్డులు పొందిన లబ్ధిదారులు మరో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాత రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం, ఉచిత విద్యుత్, గ్యాస్ సబ్సిడీ లభిస్తుండగా కొత్త రేషన్ కార్డుదారులకు ఈ పథకాలు అమలు కావడం లేదని వాపోతున్నారు. తమకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చెయ్యాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రేషన్ కార్డుదారులు చెయ్యాల్సిన ముఖ్య పనులు: డిసెంబర్ 31లోపు ప్రతి సభ్యుడి e-KYC పూర్తి చెయ్యాలి. రేషన్ షాపు వద్ద స్టేటస్ చెక్ చేసుకోవాలి. వేలిముద్ర సమస్య ఉంటే వెంటనే అధికారులకు తెలియచెయ్యాలి. కుటుంబ సభ్యుల వివరాలు సరిగా నమోదయ్యాయో లేదో చూసుకోవాలి. ముగింపు. రేషన్ కార్డు ఆధారంగా అమలవుతున్న పథకాలు ఎక్కువగా ఉండటంతో e-KYC పూర్తి చేయడం ఇప్పుడు అత్యంత కీలకం. చిన్న నిర్లక్ష్యం వల్ల రేషన్తో పాటు ఇతర ప్రభుత్వ పథకాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి చివరి తేదీకి ముందే మీ కుటుంబ సభ్యులందరి e-KYC పూర్తి చేయించుకోవడం మంచిది.